రాష్ట్రంలో ఉద్యోగులకు కీలక బాధ్యతలు. అవును, అధికారులకు విశాఖ యోగా కార్యక్రమం బాధ్యతలు. ఈ నెల ఇరవై ఒకటిన విశాఖపట్నంలో జరిగే ఐదు లక్షల మందితో నిర్వహించబడుతున్న అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తుంది. ప్రధాని మోడీ పాల్గొంటున్న ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ఇప్పటికే పలువురు సీనియర్ ఐఏఎస్ అధికారులకు బాధ్యతలు అప్పగించింది. దానికి అదనంగా వివిధ జిల్లాల కలెక్టర్లకు, జాయింట్ కలెక్టర్లకు, డిప్యూటీ కలెక్టర్లకు, జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారులకు, తహసీల్దార్లను కూడా పెద్ద సంఖ్యలో నియమిస్తూ మనకి ఉత్తర్వులు అయితే జారీ చేశారన్నమాట. వారిలో తొమ్మిది మంది ఐఏఎస్ అధికారులు ఉన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా J P S S Sobhita, Parvathipuram sub collector I T D A P O Ashutosh Srivastava, Palakonda sub collector P Yashwant Kumar Reddy, Srikakulam joint collector Farman Mohammed Ahmed Khan, Vizianagaram J C Sethu Madhavan, A S R జిల్లా J C Abhishek Goud, Paderu sub collector Shauryaman Patel, Thurpu Godavari J C S Chinnaramudu, Kakinada J C Rahul మీనాలను కూడా నియమించింది. వీరితో పాటు ముప్పై ఒక్క మంది డిప్యూటీ కలెక్టర్లు, ఏడుగురు జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారులు, నూట తొమ్మిది మంది తహసీల్దార్లు కూడా బాధ్యతలు అప్పగించడం జరిగిందనమాట. సో విధంగా మేజర్ ఉద్యోగులందరినీ కూడా రాష్ట్రంలో ఈ కార్యక్రమానికి సంబంధించి బాధ్యతలు అప్పగిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.